Hello all, welcome back to my channel. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే దోసకాయ బొంబిడి చేపల కర్రీ అండి. సో కావాల్సింది అయితే దోసకాయ అండ్ ఇక్కడ బొంబిడి చేపలు అయితే ఫ్రై చేసుకుంటుంది మా మమ్మీ.
ఇలా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే అలా డైరెక్ట్గా వేస్తే ముక్క మెత్తపడుతుంది. ఇలా ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
సో దోసకాయ బొంబిడి చేపలు అనమాట. కావాల్సింది అయితే టమాటో ప్యూరీ, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ కొంచెం కొత్తిమీర.
మిగతాదంతా సేమ్.
సో మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్. సో ఇవైతే ఇప్పుడు వాష్ చేసుకోవాలమ్మా, ఫ్రై చేసి వాష్ చేసుకోవాలంట.
కడుక్కోవాలి.
సో వాష్ చేసుకొని చూపిస్తా. సో ఇదిగోండి ఫ్రై చేసుకున్నాము. సో దీన్ని అయితే ఒక 2 to 3 times అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే సన్ వేసుకుంటుందంట. సో ఇదైతే బాగా వాష్ చేసుకోవాలి. ఈ లోపు కర్రీకి అయితే ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాం మనం, హీట్ అవ్వాలి కదా కొంచెం. సో ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి, పసుపు. సో ఇప్పుడైతే ఇందులో ఫిష్ వేసేసుకున్నాము, వేయించి కడిగి పెట్టుకున్న ఫిష్. సో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సో ఇది నార్మల్ స్పైసెస్ వేసుకొని తిన్నా బాగుంటుందండి, అంటే దోసకాయ వేయకుండా ఫిష్ కర్రీ లాగా ఉంటుంది ఇది, డ్రై ఫిష్ కర్రీ లాగా.
ఇందులో ఉప్పు కారం ఇవన్నీ వేసుకొని తిన్నా బాగుంటుంది ఫ్రై లాగా. దోసకాయ వేస్తే దోసకాయ కూడా బాగానే ఉంటుంది, పుల్ల పుల్లగా.
సో ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో దోసకాయలు అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ అయితే వేసుకుందామండి. కారం కొంచెం,
ధనియా పొడి,
కొబ్బరి పొడి,
కొంచెం జీలకర్ర పొడి,
సాల్ట్.
కొంచెం సాల్ట్.
సో ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి.
మూత పెట్టాలి.
సో ఇప్పుడే వాటర్ పోయొద్దండి, కొంచెం మగ్గినాక పోయాలి. ఈ లోపు అయితే మూత పెట్టేసుకుందాం మనం. సో ఇదిగోండి ఇదైతే స్వీట్ పొటాటో ప్లాంట్ అనమాట. ఇదండి, నేను ఇట్లా కొంచెం కింద బేస్ కట్ చేసి ఇట్లా గ్లాస్ జార్లో పెట్టాను. సో రూట్స్ చూసారా ఎంత బాగా డెవలప్ అయ్యాయో, అండ్ రూట్స్ కూడా పింక్ కలర్లో ఉన్నాయి దీనివి. ప్లాంట్ కూడా బాగా వచ్చింది. సో ఇప్పుడైతే ఇది కొన్ని రోజుల తర్వాత మట్టిలో అయితే పెడతాము. ఆ తర్వాత హార్వెస్ట్ ఎలా వచ్చింది క్రాప్ అనేది అయితే చూపిస్తాం మీకు. సో ఇదిగోండి ఇదైతే కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో
కొంచెం వాటర్ వేసుకుందామండి, ఎందుకంటే దోసకాయ ఉడకాలి కదా కొంచెం.
వాటర్ అయితే వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టాలమ్మా.
దగ్గరికి రావాలి మొత్తం ఇక.
సో గ్రేవీ ఎలా వస్తుంది కర్రీ అలా
మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చిందాక ఉంచాలి. ఇదా ఒక 5 నిమిషాలు.
సో ఇదిగోండి, ఇప్పుడైతే మూత తీద్దాము. 5 మినిట్స్ కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా, సో అలా వస్తే కర్రీ అయిపోయినట్టు.
ఇదండి దోసకాయలు మొత్తం ఉడికిపోయాయి, కర్రీ కూడా అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని దించేద్దాం.
కొత్తిమీర అయితే వేసుకున్నాం ఇందులో. కొంతమంది దోసకాయ మెత్తల్లో వండుకుంటారు, అలా కూడా బాగుంటుంది.
వదిలే.
సో ఇదిగోండి, దోసకాయ బొమ్మిడిల కర్రీ అయితే అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.